హై వ్యూవర్స్, దేశ చరిత్రలోనే అత్యంత కీలకమైనటువంటి నిర్ణయం అనుకోవచ్చు, లేదన్నప్పుడు దేశ చరిత్రలో మార్చే నిర్ణయం అనుకోవచ్చు. బ్రిటిష్ కాలం నాటి రాచరికపు వాసనలు ఇప్పటికీ వస్తున్నటువంటి ఆ వ్యవస్థను కుప్పకొచ్చడం అనొచ్చు. సబ్ రిజిస్టర్ ఆఫీస్కి నేను వెళ్ళా. అది around two thousand six or eight ఆ పీరియడ్ మధ్యలో. మా ఊర్లో చిన్న ల్యాండ్ ఇష్యూ, మీ కొడుకు సంతకం కూడా కావాలన్నారు. దానికి నేను వెళ్ళా. అప్పుడు చూసి sub registrar office first time నేను చూడటం లోపలికి వెళ్ళేది అంతా. అది నాకు సబ్ రిజిస్టర్ ఆఫీస్ అర్థం కాలే, కోర్టు అర్థం కాలే. ఒక పెద్ద పోడియం లాంటిది, దాని మీద సబ్ రిజిస్టర్ కూర్చొని ఉన్నారు. ఆ మధ్య చూస్తే రెడ్ కార్పెట్లు, చాలా ఇదిగా ఉంది అది. మళ్ళీ చాలా చిన్నగా ఉండే ఆఫీస్ అంతా. అక్కడే డాక్యుమెంట్ డాక్యుమెంట్ అంతా బయట ఉంటారులే వాళ్ళంత ప్రైవేట్ వాళ్ళు. ఈ లోపల వచ్చేసి ఇంకా రికార్డ్ అసిస్టెంట్లు అని వాళ్ళని వీళ్ళని ఉంటారు. మహా అయితే ఒక థర్టీ బై ట్వంటీ ఆ ఏరియాలో మొత్తం ఉందన్నట్టు. అందులో ఈ పోడియం సెటప్పే సగం ఆక్యుపై చేసింది. ఏంది ఇది అంటే, బ్రిటిష్ కాలం నాడు సబ్ రిజిస్టార్లు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అసలు దేవుళ్ళకు సమానం అన్నట్టు, వాళ్ళు అసలు జడ్జిల కన్నా ఎక్కువ అన్నట్టు, దేవుడు రా బాబు అన్నట్టు ఫీలింగ్తో క్రియేట్ చేసి ఆ రకంగా ఆనాడు భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ కానీ హడావులు ఏదైనా సరే మొత్తం వాళ్ళే కదా. ఇప్పటికీ మీరు మన తెలుగు రాష్ట్రాల్లో చూసినట్టు, మన తెలుగు వాళ్ళు కాబట్టి మన తెలుగు రాష్ట్రంలో మీరు అబ్జర్వ్ చేయండి, ఏ రిజిస్టర్ ఆఫీస్ కానీ మీరు వెళ్ళండి, సబ్ రిజిస్టర్ ఒక్కడు ఒక సైడ్ ఉంటాడు, అది కూడా పెద్ద పోడియం ఉండేది, అసలు చాలా డిఫరెంట్గా ఉండేది అది కూడా. నేను చూసి ఆశ్చర్యపోయాను మొన్న మా ఇంటికి సంబంధించి రిజిస్ట్రేషన్ అప్పుడు వెళ్ళినప్పుడు కూడా, ఇదేంటి వెరైటీగా ఉన్నాడు, అఫ్ కోర్స్ అంతకుముందు చూసాను వీళ్ళు ఒకటేనేమోలే అంటే సబ్ రిజిస్టర్లు అంటే ఎక్కడైనా సరే ఇలాగే ఉంటారేమోలే అని. Pawan Kalyan as a deputy C M, revenue minister వచ్చేటప్పటికేమో మన అనగాని సత్యప్రసాద్ గారు అండ్ మన చంద్రబాబు గారు, వీళ్ళంతా కలిపి ఏం చేశారు ఇప్పుడు ఈ వ్యవస్థకు సంబంధించి ఆ బ్రిటిష్ కాలపు కంపు అనేది మొత్తం కడిగి పారేద్దాం. There is no podium, there is no red carpet. In case waiting period ఎక్కువ ఉందరా అంటే అక్కడ ఉన్నటువంటి అక్కడికి వచ్చినటువంటి ప్రజానికానికి టీ కాఫీ మంచిలు కూడా ప్రొవైడ్ చేయాలి. మీకు అర్థమవుతుందా? ఇక మీదట సబ్ రిజిస్టర్ ఆఫీస్ అంటే అదేదో కోర్టు అన్నట్టు, ఆ లోపల రిజిస్టర్ జడ్జి అన్నట్టు హఠాడి సెటప్ ఏముండదు. ఆల్రెడీ గుణదల సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఆ పొడిని తీసి అవతల పడేశారు. ఆయన కూడా మహా అయితే ఒక చాంబర్ లాగా ఇది ఉంటుంది తప్ప వేరేదైతే కాదు. జస్ట్ లైక్ ఆఫీస్ ఫార్మేట్లోనే ఉంటాయి సబ్ రిజిస్టర్ ఆఫీసులు కూడా. కోర్టులాగా జడ్జిలాగా ఆ రెడ్ కార్పెట్లు ఏమంటారు ఆ పోడియంలో ఆ హడావులు ఇక్కడి నుంచి ఉండవు, ఉండబోవు. ఇది భారతదేశం అంతటా కనుక వస్తే ఆ బ్రిటిష్ కాలం తాలూకు ఏదైతే ఒక దరిద్రమైనటువంటి ఆ వ్యవస్థ ఉందో పోతుంది. ఈలోపు ఏం చేయాలరా బాబు అంటే లంచాలు దండవరా అయ్యా. ఆ సబ్ రిజిస్టర్ ఆఫీసుకు సంబంధించి నాకు తెలిసి ఆ డాక్యుమెంట్ రైటర్లు అంటారు, వాళ్ళు తీసుకుంటారు డబ్బులు. ఆ డబ్బులు మరలా ఆఫీస్లో అందరూ పంచుతూ ఉంటారు.
అతి పెద్ద అవినీతి ఎక్కడ జరుగుతుందంటే, డబ్బులు లేకుండా పని కాదురా బాబు అంటే ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులు, ఆర్టీ ఆఫీసులు ఇవే. ఆర్టీలో వచ్చేసి కొన్ని ఆన్లైన్ చేస్తే కొన్ని తగ్గాయి. ఈ సబ్ రిజిస్టర్ ఆఫీసులో మాత్రం మన ఆన్లైన్ ఇది ఏపీలో చేసినట్టు అయినా సరే అబ్బే తగ్గలే, ఎక్కడెక్కడ లంచాలు లంచాలు లంచాలు. సో ఈ లంచాలు కూడా రూపుమాపగలిగితే అప్పుడు హార్ట్ఫుల్గా సభాష్ అని చెప్పేసి మరల ఇంకో వీడియో ఇస్తా.